తాజా అంశాన్ని చూస్తున్నాం. వరద విపత్తు వల్ల రాష్ట్రానికి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం ప్రాథమిక అంచనాకు వచ్చింది. కేంద్రానికి పంపేందుకు ప్రాథమిక నివేదిక సిద్ధం చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, వరద విపత్తు వల్ల రాష్ట్రానికి జరిగిన నష్టానికి సంబంధించి వివరాలేంటి?
ఆ ప్రశాంత్, ఏదైతే ఈ వరుసగా ఏడు రోజుల పాటు జరుగుతున్న సహాయక చర్యలు కానీ, అలాగే రాష్ట్రాన్ని వరుసగా కురుస్తున్న వర్షాలు కానీ, వీటి వల్ల దాదాపుగా ప్రాథమిక అంచనా ప్రకారం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై పాయింట్ రెండు మూడు కోట్ల మేర రూపాయల మేర నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం ప్రాథమిక అంచనాకు వచ్చింది. ఏదైతే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారో ఇవాళ కేంద్రానికి ప్రాథమిక నివేదిక పంపుతామని, అందుకు అనుగుణంగా ఈ మేర నష్టం అంచనాల నివేదికను అధికారులు సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. మరి కాసేపట్లోనే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా చేయనున్నారు. అయితే శాఖల వారీగా కనుక జరిగిన నష్టం కనుక ప్రాథమిక నివేదిక చూ కనుక పరిశీలిస్తే కనుక రెవెన్యూ శాఖకు దాదాపు ఏడు వేల యాభై కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్లుగా తెలుస్తుంది. అలాగే పశుసంవర్ధక శాఖకు పదకొండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్లు తెలుస్తుంది. మత్స్యశాఖకు నూట యాభై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్లు తెలుస్తుంది. వ్యవసాయ శాఖకు మూడు వందల కోట్ల రూపాయలు పైబడి నష్టం వాటిల్లినట్టుగా అంచనా వేస్తున్నారు. అలాగే ఉద్యాన శాఖ కూడా ముప్పై దాదాపు నలభై కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్లు అంచనా. అలాగే విద్యుత్ శాఖ కూడా నాలుగు వందల ఒకటి పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్టు అంచనా వేస్తున్నారు. అలాగే రహదారులు భవనాలకు సంబంధించి రెండు వేల నూట అరవై నాలుగు కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లినట్లు అంచనా వేస్తున్నారు. అలాగే గ్రామీణ నీటి సరఫరాకు సంబంధించి దాదాపు డెబ్బై ఐదున్నర కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని ప్రాథమిక అంచనాకు వచ్చారు. అలాగే పంచాయతీ దెబ్బతిన్న పంచాయతీ రోడ్ల విషయానికి వస్తే దాదాపు నూట అరవై ఏడు పాయింట్ ఐదు ఏడు కోట్ల రూపాయల మేర నష్టం జరిగినట్లు అంచనా వేశారు. అలాగే సాగునీటి వనరులకు సంబంధించి పదిహేను వందల అరవై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్లుగా ప్రాథమిక అంచనాకు అధికారులు వచ్చారు. అలాగే పురపాలక అలాగే అర్బన్ డెవలప్మెంట్ శాఖకు సంబంధించి పదకొండు వందల అరవై కోట్ల రూపాయలు, అలాగే ఎస్డీఆర్ఎఫ్ కానీ అగ్నిమాపక కానీ రెండు కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్టు అంచనా వేస్తున్నారు. మొత్తంగా ఇది ప్రాథమిక అంచనాగానే ప్రభుత్వం కేంద్రానికి పంపనుంది. తక్షణ సాయం వీలైనంత తాము పంపించే ప్రాథమిక నివేదిక ఆధారంగా తక్షణ సాయం కింద ఎంతో కొంత త్వరితగతిన ఇవ్వాలని చెప్పి కూడా ఈ మేర కోరనున్నారు. అందుకు తగ్గట్లుగానే అటు ప్రభుత్వ యంత్రాంగం అనేది కృషి చేస్తుంది. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా జోరు వర్షంలోనూ వరద ప్రభావిత ప్రాంతాల్లో నగరం అంతా పర్యటిస్తున్నారు. ఆయన అటు క్యాన్వాయ్ కూడా వదిలి జేసీబీ ఎక్కి వివిధ ప్రాంతాలకు వెళ్లి ప్రజలకు అందుతున్న సహాయక చర్యలు అలాగే ఇతరత్ర పునరావాస ఏర్పాట్లను స్వయంగా పరిశీలిస్తున్నారు. ప్రశాంత్.
ధన్యవాదాలు కృష్ణ.